కంబాల పెంచలయ్య నేడు టీకంపల్లె బల్జిపల్లె వాస్తవ్యులు కంబాల పెంచలయ్యకు జీవనజ్యోతి ఆనంద నిలయం అద్భుత సన్మానం, మహోన్నత సన్మానం. నేడు అశోక్ పుట్టినరోజు సందర్భంగా వారి మేనమామ అయినటువంటి పెంచలయ్యకు జీవనజ్యోతి ఆనంద నిలయ బృందం సన్మాన కార్యక్రమం. అలాగే పెంచలయ్య గారికి ప్రత్యేకమైన వినాయక చవితి శుభాకాంక్షలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు జీవనజ్యోతి ఆనంద నిలయ బృందం తరఫున. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం టి బలిజపల్లె వాస్తవ్యులు కమతం అచ్చమ్మ గారి ముద్దుల మనవడు అశోక్ పుట్టినరోజు సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమంలో అనేక రకాల రుచికరమైన స్వీట్లతో, కూల్ డ్రింక్స్తో, రకరకాల పండ్ల రసాలతో, ఎన్నో రకాల జ్యూసులతో వినాయక స్వామి ఆశీస్సులతో చేసినటువంటి పాయసముతో నేడు 8/9/2024న కమతం అచ్చమ్మ గారి ముద్దుల మనమడు కమతం అశోక్ పుట్టినరోజు సందర్భంగా కమతం అచ్చమ్మ గారి ఆదేశాల మేరకు ఎన్నో రకాల భోజనాలను, ఎన్నో రకాల స్వీట్లను, ఎన్నో రకాల పండ్ల రసాలను కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులతో పాయసమును వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు, బాటసారులకు, చిన్నారులకు ప్రత్యేకంగా అందించి అద్భుత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవనీయులు టీకంపల్లి వాస్తవ్యులు కమతం అచ్చమ్మ గారికి వారి మనవడు కమతం అశోక్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం.